Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ప్రభాస్ గారిది కల్కి మూవీ ఉంది కదా, దానికి సంబంధించిన అఫీషియల్గా మచ్ అవైటెడ్ ట్రైలర్ అయితే వచ్చేసి దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొచ్చిన. ఒకవేళ ఇట్లా ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైనా చూస్తే ఇట్లా పోయి ఒక లైక్ అండ్ ఒక షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో బై ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్లో చూసుకుంటే మనకి ఏదైతే పోస్ట్ అపోకలిప్టిక్ వరల్డ్ ఏదైతే ఉందో అది బాగుంటుంది. మర్చిపోయినా ట్రైలర్ వచ్చేసాక three minutes and two seconds ఉంది. సో అక్కడ పోస్ట్ అపోకలిప్టిక్ వరల్డ్ అంతా చూపించారు. ఆ గోలాగా వచ్చాగానే మన శంఖం ఊదుతున్నట్టు కూడా చూపించారు అన్నమాట. భయ్ ఇక్కడ కాశీ గురించి కూడా డైలాగ్ వస్తుంది, మొదటి సిటీ అండ్ ఆల్సో ఇప్పుడు ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్లో కూడా ఇది లాస్ట్ సిటీ అనేసి అయితే అంటారు. సో ఇక్కడ మనకి ఒక డైలాగ్ వస్తే అది బాగా అనిపించింది. సో పోస్ట్ అప అపోకలిప్టిక్ వరల్డ్ ఉంటుంది కదా, లైక్ మనకి మ్యాడ్ మ్యాక్స్ సిరీస్ అయితే ఐడియా ఉంది కాబట్టి రీసెంట్గా మ్యా ఫ్యూరియా మ్యాడ్ మ్యాక్స్ సాగా అనేసి అయితే మనకు వచ్చింది కదా. సో అలాంటి సీన్ కానీ అలాంటి అట్మాస్ఫియర్ అయితే కనిపిస్తుంది. సో ఆ లెవెల్కి అయితే తీసుకొచ్చారు అన్నమాట. సో ఇక్కడ కాంప్లెక్స్ అనేసి అయితే పెద్దగా పెట్టిర్రు, ఒక చూపిస్తారన్నమాట. సో ఆ వాళ్ళు ఆ కాశీని రూల్ చేస్తున్నట్టు. అండ్ ఇక్కడ కొంతమంది జాయింట్స్ని కూడా చూపించారు, ఇట్లా చేతులకించి పట్టుకోబోతున్నట్టు మనుషులని పైకి ఇట్లా ఒక పెద్ద ప్లాట్ఫామ్ లాగా ఒకటి ఉంది, దాని నుంచి బీమ్ వస్తుంది. అంటే ఇక్కడ ఉన్న మొత్తం ఎనర్జీని మొత్తం కూడా ఆ కాశీలోనే గుంజుకుంటున్నట్టు ఆ ప్లాట్ఫామ్కి వెళ్తుంది. తర్వాత హేల్ అనేసి వాళ్ళ రాజుకి పెట్టుకుంటారు. సో ఇక్కడ బాగానే ఉంది. తర్వాత పోరడు తప్పించుకొని పోతాడు. తర్వాత మనకు కొన్ని డైలాగ్స్ ఉంటాయి చూసి కదా, మన అమితాబ్ బచ్చన్ గారి సీన్స్ అక్కడ కొన్ని సీన్స్ ఇక్కడ గ్లిమ్స్ వచ్చేసినాయి కదా, ఆ గ్లిమ్స్ కానీ కొంచెం వీళ్ళు ఇంక్లూడెడ్ ఉన్నాయి. మనీ ఏదైతే ఉందో ఆ మనీ చూపిస్తారనమాట. దాని తర్వాత ఆరు వేల సంవత్సరాల క్రితం వచ్చిందనేసి అయితే ఆ డైలాగ్ ఒకటి వస్తుంది. సో మోస్ట్లీ ఏదో ట్విస్ట్ అవుతుంది బై అనిపించింది నాకు అది ఇక్కడ దాకా చూసినాక. అండ్ మనకి అక్కడక్కడ టెక్స్ట్ మళ్ళీ సినారియోస్ ఆ కొండలు ఎక్కుతున్నట్టు కూడా బాగానే చూపించారు. సో ఇక్కడ దీపికా పదుకొణె గారు ప్రెగ్నెంట్ ఉన్నట్టు చూపించారు అన్నమాట. సో ఏంది మిస్టరీ అని చూస్తే ఇక్కడ మన రజనీకాంత్ గారిది మన మహాభారత యుద్ధంది కూడా అక్కడికి చూపించేస్తారు అన్నమాట. సో మహాభారత యుద్ధంది ఫిఫ్టీ ఎయిట్ సెకండ్స్ అన్నట్టు చూపించారు. అండ్ ఇక్కడ రజనీకాంత్ గారు ఆ సీన్ ఏదైతే ఉందో ఆమె దీపికా పదుకొణె కానీ కనుక్కున్నప్పుడు ఉన్నట్టు ఆ ముత్యం కూడా ఉంటుంది. సో వీళ్ళందరూ లింక్డే, ఒకే టైం లైన్ ఉన్నారు, ఫ్రంట్కి బ్యాక్వర్డ్ అని కాకుండా ఉన్నారన్నమాట. సో బాగా అనిపించింది నాకు అసలు. ఎందుకు అంటే ఆ డైలాగ్ వేస్తే ఇంతమంది ఎందుకు చావాలనేసి అయితే కాపాడు నేను కాపాడుతాను అన్నట్టు సృష్టి అదే సంథింగ్ డైలాగ్ ఉంటుంది, మర్చిపోయినా మనకొకటి. కానీ ఆ డైలాగ్ వినగానే మంచి మంచి సీన్స్ వచ్చేస్తాయి. అండ్ వెంటనే వన్ మినిట్ టెన్ సెకండ్స్కి మన అమితాబ్ బచ్చన్ గారి ఎంట్రీ ఉంటుంది. దాని తర్వాత వీళ్ళందరినీ ఇట్లా భుజాల మీద ఎత్తేసేస్తాడు, బాగుంది.
షార్ట్ కూడా బాగుంది. వన్ మినిట్ థర్టీన్ సెకండ్కి ప్రభాస్ గారిది డైలాగ్ వచ్చేస్తుంది. ఇక్కడ హుడ్ అదంతా కూడా బాగుంది. తర్వాత ఆ వెహికల్ వెహికల్ దాని తర్వాత గుర్రం సీన్స్, ఆ లోపల అట్మాస్ఫియర్, మంచి గ్రీనరీ, సముద్రాలు అవన్నీ ఉన్నట్టు ఒక అట్మాస్ఫియర్. తర్వాత నీ దగ్గర పైసలు ఉన్నాయా లేవా అంటే ఇట్లా అదే ఏమున్నాయి లేవా బ్రహ్మానందం గారిది నేను మనం ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసినాం. ఎందుకంటే మనం ఆల్రెడీ టూ ఎపిసోడ్స్ వచ్చినాయి అమెజాన్ ప్రైమ్లో బుజ్జి అండ్ భైరవ దాంట్లో ప్రభాస్ గారు ఇంటి ఓనర్ ఉంటాడు కదా, సో అదే డైలాగ్ ఇక్కడ కూడా ఉంది, సారీ అదే క్యారెక్టర్ ఇక్కడ కూడా ఇంక్లూడ్ చేసారు అన్నమాట. అండ్ ఇంకో ఇద్దరు ముగ్గురు క్యారెక్టర్స్ని కూడా ఇంక్లూడ్ చేసారు. బాగా అనిపించింది నాకు. నువ్వు నిన్నే నమ్ముతావు ఇంకో నమ్మవు భైరవ అనేసి అంటారు. అంటే మనకి ఆల్రెడీ హింట్స్ అయితే ఇచ్చారన్నమాట. సో అక్కడక్కడ ఇక్కడ ప్రభాస్కి అమితాబ్ బచ్చన్ గారికి ఫైట్ ఏడు వస్తుంది అంటే ప్రభాస్ గారు ఒకటే డైలాగ్ వేస్తారు ఇక్కడ, ఆ అమ్మాయిని తీసుకొస్తాను అంటే. ఇక్కడ ఏంటంటే దీని గురించి సపరేట్ చెప్తాను స్టోరీ ఏందనేసి అయితే. ఇక్కడ రికార్డ్ చూసుకో, ఫైట్లో నేను ఇంతవరకు ఓడిపోయింది లేదనే ఒక డైలాగ్ ఉంటుంది, బాగుంటుంది అది. ఆ సూట్ గీట్ అంతా కూడా బాగుంది. అండ్ ఆ చైన్స్ ఫైట్స్ అవన్నీ కూడా బాగా అనిపించింది నాకు. తర్వాత మీదే వేరే టెంపుల్ దగ్గర ఇంకొక కొన్ని ఫైట్ సీన్స్ ఉన్నాయి, బ్లాస్ట్లు, చేస్ సీక్వెన్సెస్. అండ్ ఇక్కడ మన అమితాబ్ బచ్చన్ గారు ఒక కాల్తోనే ఆ వెహికల్ని కూడా ఆపేస్తారు. అండ్ దాని తర్వాత స్టార్ వార్స్ లాంటిది వెహికల్ ఒకటి మీద జంప్ అవుతారు, ఫైట్స్, కొంచెం సివిలైజేషన్కి సంబంధించిన డ్రమ్స్, పూజ చేస్తున్నట్టు అవి బాగుంది. The biggest biggest force join the greatest battle అనేసి అయితే ఇక్కడ పెట్టారు. అక్కడక్కడ emotion scenes, battle scenes, firing చేస్తున్నట్టు. అండ్ ఇక్కడ పుట్టని బిడ్డ కోసం ఎంతమంది ప్రాణాలు అర్పించడం అవసరం అని ఒక డైలాగ్ వస్తుంది దీపికా పదుకొను. అండ్ వెంటనే కమల్ హాసన్ గారిది కొంచెం ఏమో ముసలోనిలాగా చూపించారు. అంటే ఆ పవర్ కోసం వెయిట్ చేస్తున్నా అనే డౌట్ అయితే వస్తుంది. పవర్ కోసం ఆ దీపికా పదుకొను కోసం అని ఏం తెలియదు. సృష్టి అంటాడు. వెంటనే మన ప్రభాస్ గారిది గ్లిమ్స్ ఆ టీజర్ వచ్చినప్పుడు బుజ్జి గురించి వచ్చినప్పుడు ఒక ఇట్లా దుంకుతా చూసిరా, ఆ దుంకే సీను ఈడ ఈడ యాడ్ చేసిరు అన్నమాట. దాంట్లో ఆ దుంకంగానే వెంటనే లాంచ్ అయిపోయి ఇట్లా ఒక సూపర్ హీరో లాగా వెహికల్ నుంచి బయటికి వచ్చే జంప్ సీన్ మాత్రమే సూపర్గా ఉంది. అండ్ వెంటనే డేట్ వచ్చేస్తే twenty sixth June twenty twenty four అనేసి మనకి అవైలబుల్ ఉంటుంది. అంతే, ఇంకా థియేటర్స్లో టైటిల్ అవన్నీ కూడా పడ్డాయి. ఓవరాల్గా చూసుకుంటే మాత్రము ఇక్కడ దాకా ఏదైతే ట్రైలర్ చూసినాక నేనైతే ఒకటే చెప్తున్నా, స్టోరీ ఏంది అంటే సింపుల్గా ఏం లేదు. దీపికా పదుకొణెగా ప్రెగ్నెంట్ ఉన్నారు, సంథింగ్ అదేదో మిస్టరీ ఉంది. ఆమె కాపాడడానికి ఒక పిల్లు ఒక పిల్లోడు ముచ్చని దొరుకుతుంది పిల్లోనికి. ఆడొచ్చేసి మన ఎవరు అమితాబ్ బచ్చన్ గారికి ఇస్తాడు. సో మేబీ ఆమె వెళ్ళేసి అడుగుతుండొచ్చు. సో అడగడం వల్ల ప్రొటెక్ట్ చేయడానికి ప్రొటెక్ట్ చేస్తున్నా అనేసి అయితే అంటాడు. పుట్టబోయే పిల్లగా నేను ప్రొటెక్ట్ చేస్తాను అంటాడు. సో అతను అమితాబ్ బచ్చన్ దీపికా ప్రొటెక్ట్ చేస్తున్న సిచ్యువేషన్స్లో వీళ్ళకి ఆమె కావాలి. సో ఆమె కోసం అనేది మన ప్రభాస్ ఎవరైతే బౌంటీ హంటర్ ఉన్నారో మనకి ఏమంటారు టూ ఎపిసోడ్స్లో మెన్షన్ చేసి ఆ బౌంటీ హంటర్ ఆ పైసలు ఇస్తాను ఆమెని తీసుకురా అన్నట్టు. సో అలా ఎవరైతే బౌంటీ హంటర్ కోసం పోతారు కదా, సో అలా మనడు వెళ్ళేటప్పుడు దొరుకుతుంది. అదే సిచ్యువేషన్స్లో ఆ ప్రభాస్ని ఇట్లా గుంజుతాడు అనమాట, నూకేస్తాడు. సో ఆబ్వియస్గా నూకుతాడు కాబట్టి వెనక్కి వెళ్ళిపోతాడు. సో వాళ్ళిద్దరి మధ్యలో ఫైట్ జరుగుతుంది. కొన్ని క్లిప్స్ అక్కడ పెట్టిర్రు అన్నమాట. సో ఒక అదే అది ఇట్లా చైన్ ఇట్లా ఇసిరేయంగానే అమితాబ్ బచ్చన్ ఇట్లా చేయికి చుట్టుకపోతుంది కదా. సో అట్లా సీన్ అయితే బాగా పెట్టిర్రు బై. సో మోస్ట్లీ నేనైతే ఒకటే మాట చెప్తున్నా, ట్రైలర్ చూసినాక ఆబ్వియస్గా యాజ్ ఎ రివ్యూయర్గా నేను రేటింగ్స్ ఇయ్యద్దు, కానీ బాగుంది బై, ఎంజాయ్ అయితే చేస్తారు. కానీ అక్కడక్కడ కొంచెం బిస్కెట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అన్న అనేసి మీకు డౌట్ రావచ్చు. ట్రైలర్ చూసినాకైతే ఏం డౌట్స్ రాలేవు బై. స్టోరీ ఇంప్లిమెంటేషన్ ఎలా ఉందనే దాని మీద డౌట్ ఉంది. అంటే ఇండియన్ హిస్టరీ గురించి కాబట్టి, సారీ ఫ్యూచర్ ప్రిడిక్షన్ అంటే భవిష్య పురాణానికి సంబంధించిన ఫ్యూచర్ ప్రిడిక్షన్ కాబట్టి ఎలా తీస్తారు ఏందనే దాని మీదనే చూడాలి. హిస్టరీ కూడా కాదు, సో ఫ్యూచర్ గురించి అనమాట. అండ్ ఇదంతా సీనరీ తతంగం ఏడైతే అంటే కాశీలో అయితే. సో మనకి టూ ఎపిసోడ్స్లో కూడా మెన్షన్ చేసారు, ఇక్కడ కూడా అదే మెన్షన్ చేసారు. సో మనం చూద్దాము, మనకి ట్రే ట్రైలర్ అయితే వచ్చేసింది. ఇంకా మోస్ట్లీ ఏమైనా ఈవెంట్స్ ఉంటాయి, ఈవెంట్స్ చూసుకోవాల్సిందే. అండ్ దాని తర్వాత ఫైనల్ చూడాల్సింది ఏందయ్యా అంటే మూవీ. మూవీ ఇష్టంగా రివ్యూ చేస్తాము, దానికోసం అయితే వెయిట్ చేయండి. మీరేమనుకుంటారు జనరల్ పబ్లిక్ కానీ ప్రభాస్ ఫ్యాన్స్ కానీ మీరేమనుకో మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చి మంచిగా అనిపిస్తే లైక్ షేర్ చేయండి. ఇప్పటికైతే నెక్స్ట్ వల్ల కలుసుకుందాం.